హాయ్ అండి, welcome back. ఈరోజు ఒక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో మనం టౌన్లో అయితే అదే పట్టణాల్లో మనకి D-mart అనేది చాలా బాగా అలవాటు అయిపోయింది. ఎందుకంటే అందులో మనకి డైలీ సేవింగ్స్ అంటే ప్రతి గ్రోసరీ ఐటమ్స్ పైన, ఫుడ్ ఐటమ్స్, అలాగే ఏ ఐటమ్ పైన సరే మనకి ఆఫర్ ప్రైజ్ అనేది, అంటే మనకి డిస్కౌంట్ ప్రైజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని చాలా వరకు అందరూ D-martకి అయితే బాగా అలవాటు అయ్యారు. బట్ ప్రతి నెల ఐటమ్స్ అయ్యేటప్పటికి ఖచ్చితంగా D-martకి అయితే వెళ్తాం. బట్ మనం ఏ ఐటమ్స్ కావాలనేది లిస్ట్ అయితే రాసుకుంటాం. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మనం two thousand three thousand list రాసుకున్నా సరే మనం షాపింగ్ చేసి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అయితే బిల్ అవుతుంది. సో అలా ఎందుకు అవుతుంది అంటే, మనం D-martకి వెళ్ళిన తర్వాత మన లిస్ట్లో ఒక ఐటెం ఉంటే దానికి బదులు మన కార్ట్లో అయితే నాలుగు ఐటమ్స్ అయితే పడతాయి. సో మనకి అది యూజ్ ఉన్నా లేకపోయినా సరే, సో ప్రైస్ తగ్గింది కదా, డిస్కౌంట్ ఉంది కదా, ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి మనం ఖచ్చితంగా అయితే మన కార్ట్లో అయితే వేసేస్తాం. దానివలన మనకి బిల్ అనేది ఖచ్చితంగా పెరిగిపోతుంది. సో దీన్ని అవాయిడ్ చేయాలంటే మనకు ఒక బెస్ట్ ఆప్షన్ ఉందండి, అదే D-mart online app అనమాట. సో ఇది వర్క్ అవుతుంది, ఇది బాగుందా అని తెలిసినా సరే నేనైతే ఇంతవరకు ఆన్లైన్లో అయితే నేను ఆర్డర్ అనేది ప్లేస్ చేయలేదు. But first time order place చేశాను. సో నేను వెళ్ళిన ప్రతిసారి నాకు minimum to minimum five thousand bill అయితే అయ్యేది. ఇవే ఐటమ్స్ రాసుకుంటూ వెళ్ళేదాన్ని, బట్ బిల్ అయ్యేటప్పటికి ఫైవ్ థౌజండ్ అయ్యేది. కానీ నేను ఈరోజు ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. సో నాకైతే ఈరోజు టూ థౌజండ్ బిల్ అయితే అయ్యింది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో మన ఫాలోవర్స్ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఇలా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం వలన మనకి టైము సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. సో ఇది చాలా చాలా ఈజీ అనమాట. సో మీరు ఇంతవరకు ఎవరైనా ఆన్లైన్లో ప్లేస్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. లేదు ఫస్ట్ టైం చేస్తున్నాము ఎలా అనుకుంటే నేను ఎలా చేయాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం మొబైల్లో ప్లే స్టోర్లో మనం D-mart కొడితే మనకి యాప్ అనేది ఉంటుంది. సో నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. సో అది డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. లేదనుకుంటే ఇన్స్టాల్ చేయండి. సో మనకి ఇలా యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మన పిన్ కోడ్ అనేది ఇచ్చేస్తే సో మన దగ్గరగా ఉన్న D-mart నుంచి మనకి ఐటమ్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. సో ఇక్కడైతే ఇలా యాప్ ఓపెన్ అవుతుంది. మనకి అన్ని కేటగిరీస్ ఇలా క్లియర్గా అయితే ఉంటాయి.
మన నియర్ బై స్టోర్ నుంచి మనకి ఐటమ్స్ అనేది సెండ్ చేస్తారు కాబట్టి మనకి డెలివరీ ఛార్జెస్ అనేది పెద్దగా ఎక్కువగా వెయ్యరు. సో థర్టీ రూపీస్ లేదంటే ఫిఫ్టీ, మ్యాక్సిమం బాగా దూరం అనుకుంటే హండ్రెడ్ రూపీస్ లోపే అయితే ఉంటుందండి. సో మనం పెట్రోల్కి వేసుకోవాలన్నా లేదంటే వెళ్ళి రావాలన్నా సరే ఆటో ఛార్జెస్ కూడా మనకి అంతకన్నా ఎక్కువే అవుతాయి. సో దగ్గర ఉంటే మనకి, నాకైతే టూ థౌజండ్ బిల్ అయింది కదా, నాకు దగ్గరగానే ఉంటుంది, టూ త్రీ కిలోమీటర్స్ అనమాట. సో నాకైతే ఫ్రీ డెలివరీ వచ్చిందండి. సో మనం పిన్ కోడ్ ఎంటర్ చేసిన దాన్ని బట్టి మనకి డెలివరీ ఛార్జెస్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటుంది, థర్టీ ఫిఫ్టీ అలా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఐటమ్స్ అనేది కేటగిరీస్ వైజ్ ఉంటుంది. సో మనకి ఇప్పుడు రైస్ అయితే కావాలి అనుకుంటే దాన్ని క్లిక్ చేస్తే అందులో మనకి ఫైవ్ కేజీస్ నుంచి ten kgs, twenty five kgs వాటి నేమ్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. సో ఏది కావాలంటే అది మనం క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా మన కార్ట్లో అయితే యాడ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ లేని ఐటమ్స్ అనుకోండి, మనకి కావాల్సిన ఐటమ్ అనేది మనం సెర్చ్లో టైప్ చేస్తే మనకి ఐటమ్స్ అనేది లిస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇందులో మనకి కేటగిరీస్ ఉన్నాయి కదా, సో ఫ్రూట్స్ వెజిటబుల్స్ కూడా ఉన్నాయండి. సో మనకి తక్కువ ప్రైస్లో అన్నీ ఇంటికే వచ్చేస్తే హ్యాపీ కదా. మనం షాప్కి వెళ్ళామంటే చాలా చాలా టైం పడుతుంది, మనకి minimum two hours three hours పడుతుంది. అలాగే బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా మనకి చాలా టైం అనేది వెయిట్ చేయాలి. సో అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి, మనకి తక్కువ టైంలో వచ్చేయాలి ఇంటికి. అలాగే ప్రైస్ కూడా మనకి తక్కువలో రావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అయితే చెప్తాను. షాప్లో అనుకోండి మనం ఒక ఐటెంకి ఒక దగ్గర, ఇంకో ఐటెంకి ఇంకో దగ్గరికి తిరుగుతూ ఉండాలి. బట్ మనకి ఇక్కడ కేటగిరీస్ వచ్చాయి కదా, సో ఏ దేనికి అది ఓపెన్ అయిపోతుంది. సో నేను ఇప్పుడు పూజా గది అని చెప్పేసి మనం క్లిక్ చేసామనుకోండి, పూజా గదిలో ఏ ఐటమ్స్ ఉన్నాయో మనకి ఏ ఐటమ్స్ కావాలనేది క్లియర్గా వచ్చేస్తుంది. సో అగరబత్తీలు, అందులో బ్రాండ్స్ అండ్ మనకి వత్తులని లేదంటే కర్పూరం అని, సో ఆయిల్, అలాగ ప్రతిదీ ఇందులో మనకి ఓపెన్ అవుతుంది. దేని ప్రైస్ ఎంత అనేది క్లియర్గా ఉంటుంది. సో దాన్ని మనం ఈజీగా కార్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అన్ని బ్రాండ్లు కనిపిస్తాయి, దేనిపైన ఎంత ప్రైస్ ఉన్నది కూడా మనకి క్లియర్గా చూసుకోవచ్చు. సో మనం ఎన్ని కార్ట్లో వేసేసుకుంటే మనకి కార్ట్లో కూడా ఎన్ని ఐటమ్స్ పడుతున్నాయి అంటే ఎంత అమౌంట్ పడుతుంది అనేది కూడా మనం చూసేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే మనం కాస్ట్ అనేది కంట్రోల్ చేయొచ్చు. సో అన్నీ మనకు కావాల్సినవన్నీ మనం ఇలా కార్ట్లో వేసేసుకొని డైరెక్ట్గా మనం పేమెంట్ ప్రొసీజర్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో మనకి పేమెంట్ కూడా మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, అలాగే ఆన్లైన్ పేమెంట్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఏది నచ్చితే అది మనం ఆప్షన్ చేసుకోవచ్చు. సో వర్కింగ్ ఉమెన్స్ బయటకు వెళ్ళాలి, టైం ఉండదు, లేదంటే చిన్న పిల్లలతో షాపింగ్కి వెళ్ళాలి, ఇబ్బంది పడాలి అన్న వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇక్కడ ప్రొసీజర్లోకి అయితే వచ్చేస్తే మనకి ఇక్కడ అడ్రస్ అనేది ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి ఇక్కడ బుకింగ్ టైం స్లాట్ అనేది ఇస్తారనమాట. సో మనకి ఏ టైం అవైలబుల్ ఉంటే ఆ టైంకి అనేది వాళ్ళు వచ్చేసి డెలివరీ ఇచ్చేసి వెళ్ళిపోతారు. మనకి సేమ్ డేనే వచ్చేస్తుందండి. నేనైతే ట్వెల్వ్ థర్టీకి అలా ప్లేస్ చేశాను ఆర్డర్ అనేది. వాళ్ళు వచ్చేసి నాకు త్రీ ఓ క్లాక్ అనేది డెలివరీ ఇచ్చేసారు. సో మనకి ఏ టైం అవైలబుల్ ఉంటుంది, కన్వీనియంట్ ఉంటుందంటే ఆ టైం మనం అనేది పెట్టేసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ క్లోతింగ్ సెక్షన్ అని లేదా కిచెన్ ఐటమ్స్ ఏదైనా సరే చూసి తీసుకోవాలి, కొంచెం టైం అలా స్పెండ్ చేసి రావాలనుకున్న వాళ్ళు షాప్కి వెళ్ళి ఈజీగా పర్చేస్ చేసుకోండి. సో నాకు ఆర్డర్ అయితే వచ్చేసింది. వీళ్ళు మనకి ఒక బాక్స్తో అయితే తెస్తారనమాట. ప్లాస్టిక్ బ్యాగ్స్ అనేది అవాయిడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఐటమ్స్ అనేది ఇంటి దగ్గరికి వచ్చేస్తాయి కాబట్టి సో మనం లోపల పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అన్ని లిస్ట్లో పెట్టుకున్నవన్నీ ఆర్డర్ పెట్టాను, అన్నీ వచ్చేసాయండి. సో వాళ్ళైతే మనకి కౌంట్ చేసి ఒక్కొక్కటి అప్ చెప్తారనమాట. ఇందులో ఆయిల్ ప్యాకెట్స్ అనేది మరి షాప్కి వెళ్ళినప్పుడు కూడా ఒక్కోసారి మనకి త్రీ ప్యాకెట్స్ మ్యాక్సిమం అంటారు. ఇక్కడ కూడా ఆప్షన్లో మనకి మ్యాక్సిమం త్రీ ప్యాకెట్స్ అవైలబుల్ ఉంది. సో త్రీ ప్యాకెట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మనకి ఫైవ్ లీటర్ can అలాగే ట్వంటీ ఫైవ్ లీటర్ can అలా ఉంటుంది కదా, సో దాన్ని అయితే మనం ఆప్ట్ చేసుకోవచ్చు. సో ఐటమ్స్ అనేది అన్నీ కౌంట్ చేసేసి అయితే ఇచ్చేస్తారు. సో ఇదైతే చాలా చాలా బాగా అనిపించింది. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నాయి. అలాగే కాస్ట్ కూడా కంట్రోల్ అవుతుంది కదా. సో ఈ ఆప్షన్ అనేది చాలా చాలా బెస్ట్ అనేది అనిపించింది. సో మీరు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మీరు ఇంతవరకు ఛానల్ని చూడనట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి do subscribe. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ అయితే చేయండి. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. Thank you for watching.